నిర్వహించినటువంటి మన ప్రియతమ నాయకులు katamreddy vishnuvardhanreddy గారికి, అదేవిధంగా ఎర్రపల్లి శేఖర్ రెడ్డి గారికి, పద్మనాభరెడ్డి గారికి, మురళీరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి అభిమానులకు, చౌటపాలెం గ్రామస్తులకు అందరికీ నా నమస్కారం. మీకందరికీ ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం అందరికీ తెలిసే ఉంటుంది. రేపు జరిగేటువంటి ఎలక్షన్స్లో విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీకు ఇంకా ఏ పార్టీ అనేది, ఎక్కడ ఏ గుర్తు అనేది ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ చెప్తారు. తప్పనిసరిగా పోటీలో ఉంటారని 1.5 సంవత్సరం నుంచి మనకు చెప్తూ ఉన్నారు. అందువల్ల తప్పనిసరిగా ఆయన పోటీలో ఉంటారు. మీ అందరికి కూడా అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాకంటే ఎక్కువ మీకే, మీ లోకల్గా ఉండేవారికి మీకే తెలిసి ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఏది వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకొని సమాధానం చెప్పి ఆ సమస్యను సాల్వ్ చేసేటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే నెల్లూరు జిల్లాలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక్కరే అని మీకు చెప్పచ్చు.
విష్ణువర్ధన్ రెడ్డి గారితో నేరుగా పోయి మీ సమస్య ఉంటే చెప్పుకోగలరు, ఆయన చేత చేయించుకోగలరు. ఎవరు రికమెండేషన్ కూడా అవసరం లేదు. కానీ మన దగ్గరికి మనల్ని ప్రలోభ పెట్టేదానికి ఎన్నికలు వచ్చినప్పుడు మన దగ్గరికి ఎంతోమంది వస్తారు, ఏదో మీకు అది చేస్తాం ఇది చేస్తుంటారు. ఈరోజు చౌటపాలెంలో కుళాయిల్లో నీళ్లు పట్టుకుంటున్నారంటే ఆ పైప్ లైన్ నేను విష్ణువర్ధన్ రెడ్డి గారి ద్వారా నేను వేసింది ఆ పైప్ లైన్. ఈరోజు పక్కన 2 బళ్ళు ఉన్నాయంటే ఆ 2 బళ్ళు కూడా నా చేత్తో మేమే రిపేర్ చేసి కట్టించింది. ఈరోజు ఈ ప్రాంతం మెరగ్గా ఉందంటే ఆ రోజుల్లో అంతా ఇంత మేము చేసింది. అన్నీ కూడా ఆ రోజు నీళ్ళల్లో నడుస్తుంటే మేము మట్టి తోలు గ్రావెలు వేయగలిగాం, మేము సిమెంట్ రోడ్లు వేయలేకపోయాం ఆ రోజు పరిస్థితుల్లో. ఈ గ్రామానికి చిన్న సమస్య అయినా లక్ష్మీరాజు ద్వారా ఎవరు వచ్చినా హాస్పిటల్కి కావాలన్నా లేకపోతే ఇంకేదన్నా సమస్య ఉన్నా మేము ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉన్నాం, మీకు అందుబాటులో ఉంటున్నాం. కాబట్టి ఎవరో నాయకులు వస్తారు, ఆఖరాకి మీకు అల్లూరు చెరువు గిరిజనులకు ఇప్పించాలని చెప్పని విష్ణువర్ధన్ రెడ్డి గారు చాలా కాలం నుంచి పోకలాడారు. కానీ అది పోకలాడిన ఇటీవల కాలంలో వచ్చిన అధికార పార్టీ వాళ్ళు ఆ చేపలను కూడా పట్టుకొని అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవాలనే ఆలోచనతో మిమ్మల్ని అందరినీ చెరువులోకి పోతే కొట్టి ఆఖరాకి ఈ నడుమ ఇటీవల కాలంలో ఇదే కాలనీలో వాసి చెరువులో కూడా పడి ఆ చేపలు పోయి వాళ్ళు తరుముకుంటే చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది.
నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, అభిమానులు మరియు చౌటపాలెం ఈ చుట్టుపక్కల ప్రాంత వాసులందరికీ, నా సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు చూపించిన ఆదరణకు, మీరు చూపించిన ఆప్యాయతకు ఎల్లవేళ రుణపడి ఉంటాను. ఇప్పుడే శేఖర్ రెడ్డి చెప్పినట్టు ఈ గ్రామంలో పలు కార్యక్రమాలు చేసిన దాంట్లో మేమందరం కూడా భాగస్వాములైనాం. ఇంకా చాలా చేయాల్సి ఉందనే ఉద్దేశంతోనే మీ ముందుకు వస్తున్నా. నాకు 65 ఏళ్ళు అయిపోయినాయి. ఇంచుమించు 42 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలకి నా వంతు నేను సేవ చేస్తూ వచ్చా. ఎలాంటి ఇతర వ్యాపకం లేదు నాకు. ప్రజల యొక్క అభిమానం చూరగొని వారి యొక్క సమస్యల్లో భాగం పంచుకోవడమే నా యొక్క, మరీ ముఖ్యంగా అట్టడుగునున్న గిరిజన, హరిజన, మత్స్యకార ఇతర గ్రామాల వాసులందరూ నా దగ్గరికి స్వతంత్రంగా వస్తారు. ఈనాడు ఆఖరా దశ నేను ఎన్నికల్లో పోటీ చేయడం, మళ్ళా పోటీ చేయనని ఒక సంవత్సరం ముందు చెప్పా. దురదృష్టవశాత్తు ఒక సంవత్సర కాలంలో నాకు కాలు బాగా లేకుండా రావడం, సంవత్సర కాలం పక్క మీద పడిపోవడం జరిగింది. మళ్ళా ఇప్పుడు రాగలిగా దేవుడి దయవల్ల, పోలేరమ్మ దయవల్ల. ఆఖరసారి పోటీ చేస్తున్నా. పార్టీల్లో ఏ పార్టీ మీద పోటీ చేస్తున్నాను కూడా ఇంకా గుర్తు చెప్పరాకుండా, బహుశా ఇండిపెండెంట్ లేకపోతే ఇంకేదన్నా అయినా కానీ వ్యక్తిగతంగా మీ యొక్క ఓటు నాకేమని అడిగేదానికి ప్రతి ఒక్కరి ముందుకు వస్తున్నా. మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో నాకు సన్నిహితంగా ఉన్న ప్రాంతాలు ఎక్కువగా తిరిగి మీ యొక్క సహకారాన్ని కోరుతున్నా. దయచేసి ఈ ఎన్నికల్లో మీ పూర్తి మద్దతు నాకు అందించండి. ఎల్లవేళ నా వంతు మీకు అందుబాటులో ఉండి మీ యొక్క సమస్యల్లో భాగస్వామిగా ఉండి మీ సమస్యలు తీర్చేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తానని మనం చేస్తున్నాను.